Welcome to Sharada' Corner. దేవుడే కాపాడుతాడు కథ. అనగనగా ఒక నదిగట్టున ఒక ఊరు ఉండేది. ఊర్లో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు. ఆ ఊర్లో ఒక గుడి ఉండేది. రోజు గ్రామ ప్రజలు ఆ ఊర్లో పూజలు చేసేవారు. గుడిలో పూజారిని ఆదరించేవారు. అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది. ఊళ్ళో ఉన్న వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పలు ప్రాంతాలకు పయనమయ్యారు. అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు. వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి. ఇంటి గడపల దాకా వస్తున్నాయి. పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. మేమందరం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము. మీరు కూడా నాతో వచ్చేయండి అని అడిగాడు. ఆ పూజారి ప్రశాంతంగా, నా గురించి దిగులు పడకండి. నేను నిత్యం సేవించే నా స్వామి నన్ను కాపాడుతాడు. మీరు వెళ్ళండి అన్నాడు. ఆ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు నడుముదాకా వచ్చేశాయి. పూజారి గారు గుడిగట్టున నుంచుని జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారి గారిని బండి ఎక్కమన్నారు. కానీ అతను నన్ను దేవుడే కాపాడుతాడు అని గుడిలోనే ఉండిపోయాడు. ఇంకొంచెంసేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు వారితో వచ్చేయమని బ్రతిమాలారు. మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం. నీళ్లు చాలా వేగంగా వస్తున్నాయి. మీరు మాతో రండి అన్నారు. కానీ వారితో కూడా పూజారి గారు మీరు వెళ్ళండి, నన్ను దేవుడే కాపాడుతాడు అన్నాడు. చలికి వణుకుతూ ఆ పూజారి ముక్కుదాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు. అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి. పూజారి గారు దేవుడు ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నాడు. కొంతసేపటికి దిగులు మొదలైంది. ఎప్పటికీ వాన ఆగటం లేదు. చలిగా ఉంది. నీళ్ల ప్రవాహం కూడా ఆగేలా కనిపించటం లేదు. దేవుడా, నేను నీకేమి తక్కువ చేశాను? రోజూ శ్రద్ధగా పూజలు చేశాను. నిన్నే నమ్ముకున్నాను. అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవుడికి ఫిర్యాదు చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మూర్ఖుడా, నీకు మనిషిని పంపాను, బండిని పంపాను, పడవను పంపాను. నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు. నువ్వు నన్ను గుర్తుకు పట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు. పూజారికి వెంటనే జ్ఞానోదయమైంది. చేసిన పొరపాటు క్షమించి క్షమాపణ కోరాడు. కొంతసేపటికి మరో పడవలో కొంతమందికి వచ్చారు. పూజారి గారు, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారని తెలిసింది. మాతో రండి, ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు. పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నారు. అంటే దేవుడు స్వయంగా వచ్చి కాపాడతాడని కాదు, తనకు మారుగా ఎవరినైనా పంపి మనను నమ్ముకున్న వారిని దేవుడు కాపాడతాడని ఈ కథలోని నీతి.